Hi founders, good evening. మరి యాసార్ మీటింగ్ కోసం ఎగ్జైటింగ్ ఉత్కంఠ మొదలైంది. మరి ఒక మంచి సినిమాలో మరి క్లైమాక్స్ ఎంత ఇంట్రెస్ట్గా ఉంటుందో ఫౌండర్స్ అందరికీ తొమ్మిదిన్నర యాసార్ మీటింగ్ అనేది అంత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మరి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు రాత్రి జరుగు ఈ తొమ్మిదిన్నర మీటింగ్కు అందరూ అటెండ్ కాండి. అర్థం కాకపోయినా కూడా మీటింగ్కి అయితే అందరూ జాయిన్ అవ్వండి. మన కంపెనీ మీటింగ్ మన జీవితాలకు నాంది పలకబోయే రోజు కావాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ ఇష్టదైవాలను కోరుకుని మరి మీటింగ్లో మంచి అప్డేట్స్ రావాలని, మరి అతి దగ్గరలో మనం కోరుకున్నవన్నీ రావాలని నిజంగా ప్రతి ఒక్క ఫౌండర్ నిజంగా దేవునైతే ప్రార్థించండి. మరి యాస్ సారు మన స్నేహితుడు మరియు సోదరుడు, నిస్వార్థంగా, గౌరవప్రదంగా, కుటుంబ ఆధారితంగా అతను ప్రతి ఒక్కరిని స్వాగతించేలా చేస్తాడు. తన సొంత సౌలభ్యం కోసం కూడా. నేను అతని నాయకత్వ శైలి నుండి మరియు అతను కలిసి తెచ్చిన ప్రపంచ కుటుంబం ద్వారా పంచుకున్న జ్ఞాన సంపద నుంచి చాలా నేర్చుకున్నాను. ఏడు సంవత్సరాలుగా యాసర్ నిశ్శబ్దంగా, శ్రద్ధగా, క్రమశిక్షణగా, కమిట్మెంట్తో అసాధారణమైన దాన్ని సిద్ధం చేస్తున్నాడు. ఇది మొత్తం ప్రపంచాన్ని ఒక టేబుల్ పైకి తీసుకొస్తుంది, అందరూ కలిసి భోజనం చేయడానికి. మరి అతను ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించాడు. అక్కడ జాతి, తరగతి ఉనికిలో లేదు మరియు మాట్లాడే ఏకైక భాష నాలుగు అక్షరాల సాధారణ ప్రము ప్రేమ చిత్రంలో అందంగా ప్రతి ఒక్కరికి ప్రతిబింబిస్తుంది. మరి అతని చుట్టూ ఉన్న దార్శనికులు అతని హృదయంతో నడిచే మిషన్ అందరం మరి స్వీకరించాం, అతని అడుగుజాడల్లో నడుస్తున్నాం. మరి ఆలివర్ ఫోంటెహ్ అనే ఆయన ఏం చెప్తున్నా అంటే, తన స్థిరమైన మంత్రం ద్వారా ప్రపంచానికి తెలుసు మేమందరం బాగున్నామని. అదేవిధంగా బాబ్ టకుసి ఏం చెప్తున్నారంటే, తన అచంచలమైన దృష్టికి గుర్తింపు పొందాడు. మరి యాసర్ యాస్ గారు ఏకాగ్రత ఉన్న వ్యక్తి. ఇదే విధంగా Chris Johnson sir seat academy రువాండాలోని పిల్లలకు తండ్రిగా మారారు. దీనికి కారణం మన మధ్య నాటబడిన ashmufare సార్. ఈ విధంగా జీవితాలను ప్రభావితం చేయడానికి ఇప్పటి వరకు మనకు జరిగినవన్నీ ఒక సినిమాలో టీజర్ ఎలాగుంటుందో అంత చిన్నది మాత్రమే. మరి మానవాళిని ఉద్ధరించే నిజమైన పనిని చేయడానికి మరి తోటి దార్శనికులు తమ చేతులను చుట్టుకొని పండిన పొలాల్లోకి వెళ్ళే క్షణం ఆసన్నమైంది. మరి కాసిన కాయలు తీసుకోవడానికి సమయం సిద్ధమైంది. మరి ఫౌండర్స్ మీరందరూ రెడీగా ఉన్నారా? ఖచ్చితంగా onpassive అనేది బూమ్ బూమ్ ఫైర్ ఫైర్ కానుంది. మరి దీంతో ఎన్ని విషయాలు ఉన్నాయో మీకు తెలుసా? onpassive అంటే ఏదో అసాధారణ విషయం కాదు. ఏదో మనం పెట్టిన పెట్టుబడి మనకు వచ్చే డబ్బులు అవే కాదు, చాలా విషయాలు ఉన్నాయి onpassive గురించి తెలుసుకోవాలంటే. ముఖ్యంగా టార్గెటెడ్ ట్రాఫిక్, ఆటోమేషన్. నేటి కాలం ఇంపార్టెంట్ ఏదంటే ఆటోమేషన్, బ్రాండింగ్ సృష్టి. మొత్తం మన ఫౌండర్స్ వన్ పాయింట్ ఫోర్ మిలియన్ల ఫౌండర్స్ బలం, యాభై ప్లస్ సాస్ ఉత్పత్తులు, ప్రపంచవ్యాప్తంగా రెండు వందల పన్నెండు ప్లస్ దేశాలకు చేరుకుంది. ముఖ్యంగా మనకు సొంత డేటా సెంటర్లు ఉన్నాయి. ఇక ప్రతి ఫౌండర్కు సొంత డొమైన్ కూడా రాబోతుంది. ఐకాన్లో రిజిస్ట్రేషన్ అయి ఉంది. మరి కాంప్ టిఐఏ ప్లస్ సర్టిఫికేట్ కూడా ఉంది. ఇంకా సిస్కో సర్టిఫికేట్ కూడా మనకు ఉంది. టీ హబ్ సబ్స్క్రిప్షన్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఏఐ ఆధారిత ఆటోమేషన్ జోడించబడింది ప్రతి ప్రోడక్ట్కు. ఇంకా నేటి కాలంలో మరి అద్భుతమైనగా పనిచేసే, మరి ఎక్కువ మంది ఫేస్ చేసే ఈ హ్యాకింగ్ సిస్టమ్కు అవకాశం లేకుండా బ్లాక్ చైన్ టెక్నాలజీ అనేది మనకు బలం. ఇంకా ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అనేది మరి ఆ వర్క్ పరంగా చాలా బాగా చేయబోతుంది. క్లౌడ్ కంప్యూటింగ్ కూడా మనకు యాడ్ అయి ఉంది. సైబర్ సెక్యూరిటీ పరంగా మన ఉత్పత్తులకు పూర్తిగా మరి సిద్ధమైంది. ఇంకా యూజర్ అనుభవం మరి తెలియని ఫోన్ తెలియని యూజర్స్ నుంచి మరి పెద్ద కంపెనీల వరకు ప్రతి ఒక్కరికి చాలా సులభవంతంగా ఉండ ఉండబోతుంది. ఇక ముఖ్యంగా ఇన్ని దేశాల్లో మరి పేమెంట్ ట్రాన్సాక్షన్ జరిగే పేమెంట్ గేట్వే అనేది అద్భుతంగా సృష్టించబడింది. కమ్యూనిటీ బిల్డింగ్, ఒక దేశం నుంచి ఒక దేశం నుంచి అందరూ ఫౌండర్లకు కమ్యూనిటీ పరంగా ఒకరికొకరు చాలా బిల్డింగ్ అవ్వబోతున్నారు. క్వాంటమ్ కంప్యూటింగ్ ఇంకా చూసాం, మరి చాలా వేగవంతంగా పనిచేసే క్వాంటమ్ అనే కంప్యూటింగ్ కూడా మన దాంతో యాడ్ అయ్యింది. ఇక వెబ్ త్రీ రాబోయే టెక్నాలజీ కూడా ఉన్నాయి. రాబోయే టెక్నాలజీలు మూడు మన ఆన్ ప్యాసివ్కు కనెక్ట్ అయి ఉన్నాయి. కాబట్టి చూడండి, ఈ ఇరవైకి పైగా ఆప్షన్స్ అనేది మన ఆన్ ప్యాసివ్కు జోడై ఉన్నాయి. ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఇంకా కంపెనీ పూర్తిగా పబ్లిక్లోకి వెళ్ళలేదు. అయినా ఇప్పటికే మరి కంపెనీ ప్రోడక్ట్లు అన్ని దేశాల్లో కొన్ని ఉపయోగించుకున్నారు. ముఖ్యంగా మెయిన్ ప్రోడక్ట్లు అనేది ప్రతి యూజర్కు చాలా ఉపయోగంగా ఉండబోతున్నాయి. అందుకే మనం onpassive అని చెప్పేది, ఇది IT company boom boom కాబోతుంది, ఖచ్చితంగా ఫైర్ ఉండబోతుంది.
కాబట్టి ఈ onpassive కంపెనీ మన యాష్ గారిని ఖచ్చితంగా మరి కంపెనీ జరిగే అప్డేట్స్ మీద ఫోకస్గా ఉండండి, స్టే ట్యూన్గా ఉండండి. ఇంటర్నెట్ యొక్క భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. కృత్రిమ మేధస్సుతో మనం మన పూర్తి ప్రధాన బలం. కాబట్టి మనందరికీ అవశేష ఆదాయం రాబోతుంది ఫౌండర్స్. హ్యాపీగా ఇప్పుడు జరిగే సార్ మీటింగ్ను వినండి. సంతోష క్షణాలు మొదలవబోతున్నాయి. We are in it win it founders. Jai onpassive, Jai ashmufare sir.